Hi friends, good morning. అయితే ఇలా అందరికీ ఈద్ ముబారక్. యాక్చువల్లీ ఇలా అందరి చుట్టీలు ఉంటాయి, మాకుండయి. అయితే దేనికి సార్లు పే చేస్తారు కానీ ఓకే. అయితే నిన్న ఏమైందంటే ఇలా ఫెస్టివల్ కదా ఇక్కడ. అయితే డిపార్ట్మెంట్లు అన్నీ చేంజ్ చేసారు. నన్ను నేను యాక్చువల్ అంత మంచి వర్క్ చేసినా నన్ను వాడు ఇన్సల్ట్ చేసి మరీ తిట్టిండు. అంటే ఇట్లా లేదు, నీ వలన ఇట్లా అయింది అట్లా అయింది. సరే నాకు నా వలన అవుతుంది కదా, సరే నేను చెయ్యదాన్ని వనకనే చేసుకో, నేను ఇంకో దానికి ఇంకో డిపార్ట్మెంట్లో చేసుకుంటా, చక్కగా నేనే చేసుకున్నా. దానికి తోడు నేను అదే చెప్పిన, ఏం పేరు అయితే నేను చెయ్య అని చెప్పినాను. అయితే సూపర్వైజర్ వచ్చాడు, వచ్చి సాయి రేపు ఈ డిపార్ట్మెంట్కి రా నువ్వు, అటు వెళ్ళకను ఇక్కడికి, ఇది ఇక్కడ పాతది ఉంది అది. చల్ నేను రాను అడిగి, నేను రానే రాను, నువ్వు ఏదన్నా ఈ డిపార్ట్మెంట్ నేను సచిన ఏదన్నా నేను లేదు లేదు చెయ్యాలి రేపు ఖచ్చితంగా చేయాలి నువ్వు, నేను చెయ్యా, నువ్వేమన్నా చెయ్యి, నువ్వు వేరే దానికి చేంజ్ చేసుకో అన్నాడు. వాడు పోయి చక్కగా ఇన్ఛార్జ్ దగ్గరకు చెప్పాను, నువ్వు చెయ్యా అంటుండు, ఏంది ఇది ఆడుండి ఇన్ఛార్జ్ ఉండి వాడు అంటాడు చెయ్యి, నువ్వు ఏ తోడు చెప్తాడు ఇక్కడ, వాడు ఉన్నాడు కదా ఎక్స్పీరియన్స్ పర్సన్, వానికి చెప్పు అంటే వానికి బొంద తెలుసు, వానికి ఏది తెలియదు, వాడు ఈ చెయ్యరా అంటే వాడు చెయ్యడు, వాడు చెక్ చేయరా అంటే చెక్ చేయరాదు, టెస్ట్ చేయరాదు, వాడు అట్లనే కూర్చుంటాడు. తర్వాత వాడు అక్కడి నుంచి కెమెరాలకి వెళ్ళి చూసిన అనుకో నన్ను తిడతాడు, నీ ఒవ్వని పెట్టినవాడా అని చెయ్యి అని అన్నాడు. అందుకే రెస్పెక్ట్ ఇవ్వాలి మనిషికి, ఎవరికైనా సరే కొంచెం రెస్పెక్ట్ ఇస్తే వాడిని మరి అంత చులకనగా చూసి మాట్లాడితే అట్లా ఉంటుంది. నువ్వు కోపంలో నువ్వు తోపై ఉండొచ్చు, బట్ మనిషికి రెస్పెక్ట్ ఇస్తే మంచిగా ఉంటుంది. అందుకే ఎటు పోయి మళ్ళీ నా దగ్గరికి వచ్చింది, నేను చెయ్య అని చెప్పింది మళ్ళీ నాతో వేపిస్తారు, ఏదైతే నన్ను తిట్టిర్రో అదే చేయించుకుంటారు. ఇప్పుడు లేదు నువ్వేం చేసి చెక్ చేసినావు దాన్ని, ఇట్లా అయింది అట్లా అయింది అవునాడు. బాగా సీరియస్ అయ్యాడు, నా మనసు ఇరిగిపోయింది. నేను ఎంత మంచి పని చేసిన దానికి వీడు నన్ను ఇట్లా అంటాడా దాంతో ఏమైందంటే ఇంకోటి వేరే బ్రాంచ్ చేంజ్ చేసారు, అక్కడ వేరే పర్సన్ లేడని. నేనేం చేసిన, ఇంకో సైడు ఇంకో డిపార్ట్మెంట్ సైడ్ వాడు ఎంటీ ఉంది ప్లేస్, నేను ఆడికి వెళ్ళిపోయాను చక్కగా చక్కగా పోయినా. అయితే ఈడ చూసుకున్నసరికి ఒక్కొక్కరికి సుక్కలు కనిపించినాయి. ఎవడైతే ఇన్ఛార్జ్ ఉన్నాడో అది చూసుకున్నాను, వాని సుక్కలు కనిపించినాయి. మంచిగా అయింది. ఇప్పుడు కథలు వానికి ఏం చేయాలో అర్థం కాదు. అక్కడ పర్సన్ అవసరం, ఇక్కడ పర్సన్ అవసరమే, ఇంకోనికి ఇత్త వాడు సరిగ్గా చూసుకోడు, అది బాధ. అయితే మనిషి వాడు మళ్ళీ ఏమనుకున్నాడు, మొత్తం అందరు లిస్ట్ వేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క డిపార్ట్మెంట్ పేరు రాసి పెట్టి మరి పంపించిండు లిస్టు. డైరెక్ట్ చెప్తే ఇయ్యరని. నేను చచ్చినా కాదు, ఆ డైరెక్ట్ చెప్పుకుంటే నేను చచ్చినా ఇవ్వబోదు. పేర్లు రాసి మరి పంపించిండు లిస్ట్ మొత్తం, ఏ ఏ డిపార్ట్మెంట్ ఎవరు ఎవరు అని. అందుకే ఏ ఓకే అన్న. అందుకే ఎవరిని తక్కువ అంచనా వేయద్దు, ఎవరికి Capacity అనుకుంటుంది. ఓకే.